హలో అండి, మా స్కూల్కి దగ్గరలో చిన్న అడుగుందండి. దాంట్లో
అల్లి పువ్వులు రా, వల్లి పూలు కాదు. బాగున్నాయి కదా?
బాగున్నాయి టీచర్.
వర్షి, నేను చెంపరా తల్లి, జాగ్రత్తది మరి. పైకైనా ఇరిగొట్టినవారా? అది రేపు పూస్తుందా?
టీచర్.
బాగుంది కదా?
టీచర్.
పైకను ఎంతసేపు ఉండవు, వాసన వస్తలేదా నీళ్ళల్లో? ఓకే, వావ్, బాగుంది.
నేను చేస్తే నీకు దండ.
ఇవన్నీ కూడా పువ్వులే. అవి ఎట్లా అంతేరా మరి మనకి? అవి అందవు కదా.
టీచర్ కదా. నాకు గది కావాలి. మా డాడీ తెస్తే గుర్తుంది. ఉన్నది, మూసుకొని ఉన్నది ఇక్కడ, ఇక్కడ. అదే నాకు కావాలి. మునుగుట్లు ఎట్లా మరి? వావ్, గంత పెద్ద పువ్వులు నాకు. రెండు పూలు పెద్దవి. మా అమ్ముకున్న నాకే కావాలి. నాకు బండి కావాలి. పడుతుంది ఇట్లా. ఇట్లా పెట్టుకో. ఇట్లా పెట్టుకో.
స్మైల్. మూతి కనబడేటట్టు సైడ్కి పెట్టు.
నవ్వు.
స్మైల్.
అవ్వా, మాట్లాడు. Teacher super teacher. Next నాకు ఇస్తాను. మూతి చూడు ఎట్లా.
స్మైల్.
టీచర్ గిట్ల ఎట్లా?
అట్లా పెట్టుకోరా. ఇటు. నవ్వండిరా. అమ్ములు పడుతుందారా?
నా పూలు అని ఆడతాను. నువ్వు పెట్టుకునేది నా చూడు ఎట్లుందో.
ఆ చెల్లె.
కొంచెం తిను.
అమ్ములు. అమ్ములు.
హ్మ్.
నాకు ఎట్లు?
కొన్ని కొన్ని రావు అమ్ములు, అట్లా చెయ్యకు.
చాలు ఇక.
టీచర్, నాకు టీచర్.
అది ఎవరికి పెడతావు? ఎవరికి ఎత్తావురా?
నాకు టీచర్, నాకు టీచర్, నాకు టీచర్.
అమ్మాయిలకి ఎందుకురా? అబ్బాయిలకి ఎందుకురా? అమ్మాయికి ఏయ్రా.
టీచర్.
అమ్ములు, నువ్వు ఆగురా.
ఇట్లా పట్టుకున్నారు.
అమ్మ, ఆగు ఆగు, నువ్వు ఆగు. ఆ దండేసి.
ఏంటి టీచర్? నాకు చిన్నగా
గమ్ములు తీసుకురా.
పోయిందా అక్క?
లూజ్ ఉన్నది కదరా దండ కిందికి.
టీచర్, నాకు ఒకటి అట్లా.
అది కాదురా, పొడుగు కాడు ఉన్న వాటికే దండ అవుతుంది.
దండ పట్టుకుంటా టీచర్.
ఇద్దరు దగ్గరకు ఉంటే మంచిగా.
టీచర్, టీచర్, ఇది చేసి.
కానీ పువ్వు కిందికి చూస్తుంది కదరా. కిందికే ఉంటుందా? అల్లి పూల మాల, అల్లి పూల దండనారా? అందట్లేదు కదా. అందట్లే.
ఆమె మెడ గట్టిగా ఉంటుంది.
కాదు, అది పొడుగు లేదు కాడ.
అవును టీచర్, ఈ లోటలు పెట్టి అక్కడ పెడితే మంచిగా పూలు వస్తాయి టీచర్, పెడదాం.
ఇక అవంతే పూసినా ఇంకేం పూస్తాయిరా?
టీచర్, మా ఇంటి కూడా మోగ ఉన్నది. అంతలే టీచర్ కడి.
పోతే.